Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ నవ్వుతూనే దొబ్బులు తిన్న అల్లు మాయ అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, అల్లు వారి అతి మామూలుగా ఉండదని. కొత్తగా ఆకులు వచ్చిన కొమ్మ వంగి వంగి చూసుకున్నట్టు మొన్న వచ్చిన ఒక ఫాన్ ఫరాగ్ హిట్ చూసుకొని అల్లు వారు మామూలు అతి చేయట్లేదు ఇండస్ట్రీలో. ఈ మధ్య వాళ్ళ అతి ఎలా ఉందంటే, మెగాస్టార్ స్టార్డమ్ని అడ్డం పెట్టుకుని సినిమాలు డిస్ట్రిబ్యూషన్లు చేసి అమాంతం ఎదిగిన అల్లుమాయ ఇప్పుడు అవన్నీ మర్చిపోయేసి తన వల్లే చిరంజీవి మెగాస్టార్ అయ్యాడు అన్నట్టు తన పుత్రరత్నం ఐకాన్ బాబు చేత, తన భజన బృందం చేత కామెడీలు చేయిస్తున్నాడనమాట. ఇక ఇప్పుడు ఆ అతిని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తూ స్టార్ కామెడియన్కి అల్లు మాయ బిడ్డగా పుట్టలేదని, అల్లు మాయ పుట్టాకే అల్లు తాత స్టార్ కమెడియన్ అయ్యాడని వీర లెవెల్ కామెడీ చేయించారన్నమాట. ఏంటి మీరు నమ్మట్లేదా?
Bandla Ganesh అన్న వెళ్ళిపోయినట్టున్నాడు. ఆయన స్టార్ కమెడియన్కి బిడ్డ కింద పుట్టలేదు. ఆయన పుట్టిన తర్వాత అల్లు రామలింగయ్య గారు స్టార్ కమెడియన్ అయ్యారు. అన్నకు తెలియదేమో ఆ విషయం.
విన్నారా ఇలా కామెడీ? ఇక రెండు రోజులు పోతే అల్లు తాతని ఇండస్ట్రీకి తెచ్చింది కూడా అల్లు మాయే అని చెప్పేసేలా ఉన్నారు ఈ అతి బ్యాచ్. అసలు వీళ్ళ ఆత్రం చూస్తే జనాలకి ఏమీ పాలు పోవడం లేదు అనేది సుస్పష్టం అన్నమాట. ఇక ఇప్పుడు అల్లు మాయని ఇంత బీభత్సమైన లెవెల్లో ఎందుకు కీర్తించాల్సి వచ్చిందో చూద్దాం పదండి. నిన్న జరిగిన లిటిల్ హార్ట్స్ సినిమాకి చీఫ్ గెస్ట్గా వచ్చిన బండ్లన్న మైక్ ఎత్తుకొని నవ్వుతూనే బాంబులు పేల్చాడనమాట. హీరో మౌలికి సలహాలు ఇచ్చే క్రమంలో ఇండస్ట్రీలో మాఫియా ఉందని, దాంతో జాగ్రత్తగా ఉండమని ఎదురుగా అల్లు మాయని పెట్టుకొని సలహాలు ఇచ్చాడు బండ్లన్న. అంతటితో ఆగకుండా ఎదురుగా కూకున్న కొండబాబు వైపు చూపిస్తూ దేవరకొండ రౌడీ డ్రెస్ ఇచ్చాడని, మహేష్ బాబు ట్వీట్ వేశాడని పొంగిపోవద్దు, వాళ్ళు పైకి అలా చేస్తారు, వెనకాల వేరే ఉంటుంది, మోసపోవద్దు, నువ్వు నీలాగే ఉండి ముందుకు వెళ్ళు అని హితవు పలికాడు బండ్లన్న. ఆ మాటలు చెప్తున్నప్పుడు కొండబాబు ఫేస్ చూస్తే చెప్పేయచ్చు అనమాట బండ్లన్న చెప్పింది ఎంత లోతైన అర్థంతో ఉందో. ఇక అంతేకాకుండా అల్లుమాయ వైపు స్టీరింగ్ తిప్పుతూ లిటిల్ హార్ట్స్ సైన్మా నిజానికి ప్రొడ్యూసర్ బన్నీ వాసు వల్ల సాధ్యమైందని, రంగరించి గాలించి స్క్రిప్ట్ పట్టుకొని పిల్లకాయలకు ఛాన్స్ ఇచ్చి ప్రొడ్యూస్ చేసి ఇప్పుడు జనం ముందుకు తెచ్చాడని, కానీ చివరికి దీన్ని అల్లుమాయ సైన్మా అంటున్నారని, అది ఆయన అదృష్టం వీళ్ళ దురదృష్టం అని, ఎందుకంటే మొదటి నుంచి అల్లుమాయ పెద్దగా చేసిందేమీ లేదని, కానీ చివరిలో వచ్చి క్రెడిట్ దొబ్బుకెళ్తాడని నవ్వుతూనే సురకలు వేస్తుంటే ఎదురుగా కూకున్న అల్లుమాయ కూడా నవ్వుతూనే దొబ్బులు తిన్నాడనమాట. నిజానికి బండ్లన్న మాటలు ఘాటుగా ఉన్నా కూడా అవి పచ్చి నిజాలు. ఒకప్పుడు హీరోగా, సుప్రీం హీరోగా, మెగాస్టార్గా ఎదుగుతున్న చిరంజీవి స్టార్డమ్ని బంధుత్వం ద్వారా అడ్డం పెట్టేసుకుని తాళం వేసిన తన గీతా ఆర్ట్స్ బ్యానర్ని పునరుద్ధరించుకోవడమే కాకుండా ఆర్థికంగా బలంగా ఎదిగాడు అల్లుమాయ.
చిరంజీవి పాలిటిక్స్లోకి వెళ్ళే ముందు వరకు కూడా గీతా ఆర్ట్స్లో వచ్చిన సినిమాల లిస్ట్ తీస్తే తొంభై పర్సెంట్ చిరంజీవి సినిమాలు, మిగతావి పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ సినిమాలే ఉంటాయి తప్ప వేరే హీరోతో ఉత్తి పుణ్యానికి కూడా ఒక్క సినిమా ఉండదు. అది ఇండస్ట్రీలో అల్లు మాయకున్న వాల్యూ. చిరంజీవితో కలిపి చూడకపోతే అల్లు మాయ అస్సలు కనిపించడనమాట. ఇప్పుడేదో అన్ని రకాలుగా ఎదిగారని మెగాస్టార్ని చేసింది కూడా మేమే అన్నట్టు అల్లు బ్యాచ్ తెగ కామెడీ చేస్తూ ఉంటారు. అందుకే బండ్లన్న ఒక్కసారిగా వాళ్ళను పంచర్ చేస్తూనే థియేటర్ మాఫియాతో స్టార్ హీరోస్ని సైతం ఇబ్బంది పెడుతున్న వాళ్ళతో నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని ఎదురుగా అల్లు మాయను కూకోబెట్టుకొని ఆయన్ను చూస్తూనే సలహాలు ఇచ్చాడు బండ్లన్న. అందుకే ఫ్రస్ట్రేషన్కి గురైన అల్లు భజన బృందం ఒక్కసారిగా అల్లు మాయ భజన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి అల్లు తాతని కూడా కామెడీ చేశాడన్నమాట బన్నీవాస్ అంకుల్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.